Hi guys, welcome back to my channel Dimple Vlogs. ఈరోజు garelu చేసుకుంటున్నాను. దానికోసం ఒక గ్లాసున్నర మినపగుళ్ళు పోసేసుకున్నాను. దాన్ని బాగా వాష్ చేసేసుకొని ఒక ఓవర్ నైట్ నానబెట్టేసానండి. నానబెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ వడగట్టేసుకున్నాను. నీరు అనేది లేకుండా చూసుకోవాలి. చూడండి ఎలా ఉందో. మిక్సీ పట్టేసుకున్నాను. బరగ్గానే పట్టుకోవాలండి. దానిలో ఒక స్పూన్ సాల్ట్, అలాగే సోడా ఉప్పు ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేసేసుకోవాలి. దీనిలోని జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కొత్తిమీర, అలాగే మిర్చి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు రెండు విధాలుగా చూపిస్తానండి garelu వేసుకోవటం. ఇలా కవర్ మీద ఇలా షేప్ వచ్చేలా చేసుకుని ఆయిల్లో వేసేసుకోవటమే. ఇంకోటి ఇలా టీ వడగట్టే గెంటు ఉంటుంది కండి, దాని మీద ఇలా రివర్స్ చేసేసి ఇప్పుడు గారె వేసుకుంటున్నాను చూడండి. ఇలా మనకి గారె షేప్లో చేసేసుకొని ఆ గెంటితో పట్టుకొని ఆయిల్లో వేసేసుకోవటమే. నాకు garelu అంటే ఇష్టం అండి. అలాగే వే చేయాలంటే భయం ఉండేది ఒకప్పుడు, కానీ ఇలా ఈ ట్రిక్ తెలిసిన తర్వాత నేను ఈజీగా టూ టైమ్స్ చేసుకుంటున్నాను, మంత్లీ టూ టైమ్స్. చూడండి ఎలా ఉన్నాయో, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మళ్ళీ నేను వేసుకుంటున్నాను చూడండి. చాలా అంటే చాలా ఈజీ అండి ఇలా వేసుకోవటం. మీరు ట్రై చేయండి. ఆయిల్ పడిద్దేమో అని భయపడేదాన్ని, కానీ ఈ ట్రిక్ తెలిసిన తర్వాత ఈజీగా వేసేసుకుంటున్నాను garelu నేను. సేమ్ మనకి హోటల్లో ఎలా ఉంటాయో అలానే ఉంటుందండి garelu. ఆయిల్ అస్సలు పీల్చదండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, క్రిస్పీగా కూడా ఉంటుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching. Like, share and subscribe. Bye bye.